నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. నకిలీల గుట్టు రట్టు, ఎన్టీఆర్కు ఘన నివాళి, వెల్లివిరిసిన సేవా కార్యాలు. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు నూట ఒకటవ జయంతి సందర్భంగా ఎన్టీఆర్ అభిమాని, రామగుండం నగరపాలక ఇరవయో డివిజన్ కార్పొరేటర్ కన్నూరి సతీష్ కుమార్ ఈరోజు హైదరాబాద్ ఎన్టీఆర్ ఘాట్ వద్ద ఎన్టీఆర్ సమాధికి పూలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఎన్టీఆర్ విగ్రహానికి పూలాభిషేకం చేశారు. అనంతరం కన్నూరి సతీష్ కుమార్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో సతీష్ కుమార్తో పాటుగా S K Imtiaz, K Mallesham, K Rakesh, T Sampath తదితరులు ఉన్నారు.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, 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 జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
కాగా గోదావరిఖని గాంధీనగర్లోని తెలుగుదేశం party Singareni collieries labour union కార్యాలయంలో ఈరోజు నటరత్న పద్మశ్రీ డాక్టర్ నందమూరి తారక రామారావు నూట ఒకటో జయంతిని పురస్కరించుకొని నిమ్మకాయల ఏడుకొండల ఆధ్వర్యంలో జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. ఇదిలా ఉండగా సినీ రాజకీయ చరిత్రను మలుపు తిప్పిన మహానటుడు దివంగత మాజీ ముఖ్యమంత్రి నటరత్న పద్మశ్రీ నందమూరి తారక రామారావు జయంతి రోజున కళాకారులకు ఆర్థిక చేయూతను అందించడం అభినందనీయమని పలువురు పేర్కొన్నారు. కీర్తిశేషుడు ఎన్టీఆర్ జయంతిని పురస్కరించుకొని ఆయన వీరాభిమాని రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ ఇరవయో డివిజన్ కార్పొరేటర్ కన్నూరి సతీష్ కుమార్ తరఫున జ్యోతి గాంధీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో పలువురు పేద కళాకారులకు ఆర్థిక సహాయాన్ని, నూతన వస్త్రాలను అందజేశారు. గోదావరిఖని కళ్యాణ్ నగర్లోని సర్వేష్ డ్యాన్స్ అండ్ ఫిట్నెస్ స్టూడియోలో జరిగిన ఈ కార్యక్రమానికి పలువురు హాజరై మాట్లాడుతూ రాముడిగా, కృష్ణుడిగా, పురాణ పురుషుడిగా ఎన్టీఆర్ ఆహార్యము, నటనకు మరొకరు సాటి రారన్నారు. తెలుగుదేశం పార్టీని స్థాపించి తొమ్మిది నెలల కాలంలోనే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన ఘన చరిత్ర ఆయనకున్నదన్నారు. ఎన్నో ప్రజా సంక్షేమ పథకాల రూపకల్పనకు ఆయనే ఆద్యుడన్నారు. నిరంతరం నిర్విరామంగా ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న జ్యోతి గాంధీ ఫౌండేషన్ ఆ మహనీయుని జయంతి రోజున కన్నూరి సతీష్ కుమార్ సహకారంతో ఈ వితరణ కార్యక్రమం నిర్వహించడం అభినందనీయమని పలువురు ప్రశంసించారు. అనంతరం గాయకుడు పురుషోత్తం ప్రేమకుమార్, నృత్య కళాకారుడు డి మహేష్, గోదావరి కళా సంఘాల సమైక్య ఆఫీస్ బై సలిగంటి సంపత్కు నూతన వస్త్రాలతో పాటు ఆర్థిక సహాయాన్ని అందించారు. జ్యోతి గాంధీ ఫౌండేషన్ కార్యనిర్వాహకుల ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో కళాకారులు దామెరి శంకర్, మ్యాజిక్ రాజా, అందె సదానందం, రామీల సర్వేష్ తదితరులు ఉన్నారు.
దీనికి ఈరోజు ఆ తారక రామారావు గారి యొక్క అభిమానులు మరి కన్నూరు సతీష్ కుమార్ గారి కార్యక్రమానికి చేదోడు బాదోడుగా వారు ఉన్నారు కనుక వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎందుకంటే ఈరోజు రాజకీయంగా కావచ్చు, అదేవిధంగా ఆ నటులుగా కావచ్చు, మరి ఈరోజు తెర మీద కావచ్చు, ఒక అగ్ర దిగ్గజముగా నిలిచి ఒక స్ఫూర్తిగా నిలిచి తరతరాలకు వారు ఈరోజు ఒక నందమూరి తారక రామారావు గారు అంటే తరతరాలకు తెలిసిపోయేటువంటి విధంగా ఒక చరిత్ర పుటల్లో అద్భుతమైనటువంటి ఒక నటులుగా నిలిచినటువంటి గొప్పనైనటువంటి ఒక వ్యక్తి నందమూరి.
జ్యోతి గాంధీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఒక ఇరువురు పేద కళాకారులు, మరొకరు కళాకారులకు సేవలు అందిస్తున్నటువంటి వారికి హితోధికంగా చేయూతను అందించడానికి ఎన్టీఆర్ వీరాభిమాని అయిన కన్నూరి సతీష్ కుమార్ గారు ముందుకు రావడం అభినందిస్తూ, అలాగే గాంధీ గారు కూడా ఈ సందర్భాన్ని పురస్కరించుకొని ఇది కళాకారులకు సంబంధించింది కాబట్టి కళాకారులకు అయితే బాగుంటుంది అని సతీష్ కుమార్ గారికి కూడా సజెస్ట్ చేయడం, అందులో భాగంగానే ఇటువంటి సేవా కార్యక్రమాలు అంటే జ్యోతి గాంధీ ఫౌండేషన్ తరఫున ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ వస్తున్నారు. మనం కూడా చూస్తూ ఉన్నాం. ఒక్కో రోజైతే ఉదయం ఒక చోట, మధ్యాహ్నం మరో చోట, సాయంత్రం ఇంకొక చోట కూడా ఒకే రోజు మూడు నాలుగు కార్యక్రమాలు కూడా నిర్వహించినటువంటి సందర్భాలు నాకు తెలుసు. ఈ సందర్భం కూడా గాంధీ గారు కళాకారుల పక్షాన కూడా ముందుకు వచ్చినందుకు తనను కూడా హృదయపూర్వకంగా కళాకారులందరి పక్షాన అభినందిస్తూ, ఎన్టీఆర్ గారి గురించి చెప్పాలంటే అది చాలా పెద్ద గ్రంథమే అవుతుంది. నటనలో కూడా ఒక క్రమశిక్షణ కలిగినటువంటి వ్యక్తిగా, అంటే ఒక ఆధ్యాత్మిక పాత్రలు కనుక నటించేది ఉంటే దానికి తగ్గట్టుగా, అంటే శుచి శుభ్రత కలగడం, పూర్తిగా ఆయన ఎప్పుడూ శాకాహారం తీసుకుంటూ ఉండేవాడట. అట్లాగే ఆ రోజు లోపల నేలపైనే పడుకోవడం, ఇటువంటి ఎంతో డిసిప్లిన్గా చాలా క్రమశిక్షణగా నటించేటటువంటి ఎన్టీఆర్ గారు రాజకీయ రంగంలో కూడా తెలుగుదేశం అనేటటువంటి ఒక పార్టీని స్థాపించి కేవలం తొమ్మిది నెలల్లో అప్పటి వరకు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీని ఇక్కడ అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీపై గెలిచి ప్రభుత్వాన్ని స్థాపించడం అనేది కేవలం పార్టీని స్థాపించిన తొమ్మిది నెలల్లోనే అధికారంలోకి వచ్చిన పార్టీగా తెలుగుదేశం పార్టీగా వ్యవస్థాపకులు ఎన్టీఆర్గా కూడా ప్రపంచ చిరస్థాయి గుర్తింపు పొందడం జరిగింది.
వీరుని మరణం కాదు వృధా ఎన్నటికీ, తప్పని చావు కొరకు భయపడకు ముమ్మాటికి. వీరుని మరణము కాదు వృధా ఎన్నటికీ, తప్పని చావు కొరకు భయపడకు ముమ్మాటికి. ఒక్కడు మరణిస్తే ప్రభవింతురు వినలే ఓ ఒక్కడు మరణిస్తే ప్రభవింతురు వినలేరు, రేపటి ఉషస్సును ఆపలేరు. ఇది సత్యం, ఇది సత్యం, ఇది సత్యం, సత్యం బాటలోనే రా ఓరన్న సచ్చి బ్రతుకు కలకాలమురా, ఓరన్న సచ్చి బ్రతుకు కలకాలమురా. ఈ వ్యవస్థకెదురు తిరగరా ఓరన్న అన్యాయానను గద్రొక్కరా, ఓరన్న అన్యాయానను గద్రొక్కరా.
పుట్టినరోజున ముద్దుల కుమారునికి అపురూప కానుకగా సేవా సంకల్పం చాటడం అభినందనీయమని, ప్రశంసనీయమని పలువురు పేర్కొన్నారు. జర్నలిస్టు అనబోయిన సంపత్ కుమార్, శారదా దంపతుల ముద్దుల కుమారుడు శతాంశ్ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మహత్కార్యానికి ఈ దంపతులు పూనుకున్నారు. గోదావరిఖనిలోని ప్రగతి నిస్సహాయ ఆశ్రమ కేంద్రంలోని చిన్నారులకు జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో పాకెట్ మనీని అందించారు. ఈ కార్యక్రమంలో ఏ క్రాంతి కిరణ్, వెంకట్రెడ్డి తదితరులు ఉన్నారు. సేవా సంకల్పం విరాజిల్లింది, ఆత్మీయత వెల్లివిరిసింది. కాజీపల్లికి చెందిన యువజన నేత ఈదునూరి అన్వేష్ పుట్టినరోజు సందర్భంగా అన్వేష్ రక్త సంబంధికులు, ఆత్మీయ సోదరులు మంజునాథ్, ఆకాష్ మహత్కార్యానికి పూనుకున్నారు. జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో పేదింటి పిల్లలకు పాకెట్ మనీని అందించారు. ఈ సేవానిరతిని పలువురు కొనియాడారు. రామగుండం పోలీస్ కమిషనరేట్లో నిషేధిత బీటీ త్రీ నకిలీ పత్తి విత్తనాలను కమిషనరేట్ టాస్క్ ఫోర్స్ పోలీసులు పట్టుకున్నారు. ఇద్దరు నిందితులను అరెస్టు చేశారు. ఐదు పాయింట్ ఐదు క్వింటాల నకిలీ విత్తనాలు స్వాధీనం చేసుకోగా వాటి విలువ పదహారు లక్షల యాభై వేల రూపాయలు. కాగా కల్తీ నకిలీ విత్తనాల రూపుమాపి రైతుకు అండగా నిలిచేందుకు రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యంగా ముఖ్యమంత్రి తీసుకున్న నిర్ణయాలకు, ఆదేశాలకు అనుగుణంగా రైతుల నట్టేట ముంచుతున్న నకిలీ విత్తనాల సరఫరా జీరో స్థాయికి తీసుకురావడం, సమూలంగా నిర్మూలించడం లక్ష్యంగా రామగుండం పోలీస్ కమిషనరేట్ సిపి ఆధ్వర్యంలో టాస్క్ ఫోర్స్ బృందాలు, స్థానిక పోలీస్ అధికారులు, సిబ్బంది ముందుకు అడుగులు వేశారు. దానిలో భాగంగా కర్ణాటక నుండి విత్తనాలు కొనుగోలు చేసి మహారాష్ట్ర నుండి రామగుండం పోలీస్ కమిషనరేట్ మీదుగా కొంతమంది నిషేధిత బీటీ త్రీ నకిలీ పత్తి విత్తనాలు అక్రమ రవాణా చేస్తున్నారనే నమ్మదగిన సమాచారం మేరకు C P task force inspector Sanjay, S I Lachanna సిబ్బందితో కలిసి మంచిర్యాల జోన్లోని చెన్నూరు పోలీస్ స్టేషన్ పరిధిలో గల బతుకమ్మ వాగు వద్ద ఐచర్ వ్యాన్ను ఆపి వారిని తనిఖీ చేయగా వ్యాన్ వాహనంలో పైన ఉల్లిగడ్డలు బస్తాలు వేసుకొని వాటి కింద సుమారు పదహారు లక్షల యాభై వేల రూపాయల విలువైన ఐదు పాయింట్ ఐదు క్వింటాళ్ల ప్రభుత్వ నిషేధిత బీటీ త్రీ నకిలీ విత్తనాలను గుర్తించడం జరిగిందని రామగుండం పోలీస్ కమిషనర్ ఎం శ్రీనివాస్ ఈరోజు కమిషనరేట్లో జరిగిన ప్రెస్ మీట్లో చెప్పారు. వారిని విచారించగా వారి పేర్లు సొల్లు పెద్దయ్య, సొల్లు హరికుమార్ అని అట్టి పత్తి విత్తనాలు గుంటూరులోని సుబ్బారావు అనే వ్యక్తి వద్ద తక్కువ ధర కొనుగోలు చేసి అమాయక రైతులకు ఎక్కువ ధరకు అమ్ముట కొరకై తీసుకెళ్తున్నామని వారు చెప్పారన్నారు. నకిలీ విత్తనాలను మరియు అక్రమ రవాణా చేస్తున్న వారిని పట్టుకోవడంలో చాకచక్యంగా వ్యవహరించిన టాస్క్ ఫోర్స్ అధికారులకు, సిబ్బందికి సిపి రివార్డును అందించారు. ఈ ప్రెస్ మీట్లో Mancherial D C P Ashok Kumar, additional D C P admin C Raju, Jaipur A C P Venkateswarlu, Chennur town inspector Ravinder, task force inspector Sanjay, Chinnu agriculture A O Gladson ఉన్నారు.
రామగుండం కమిషనరేట్లో ఈ రీసెంట్గా మన గవర్నమెంట్ ఈ నకిలీ విత్తనాల మీద చాలా సీరియస్గా చర్యలు తీసుకోమని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆ ఆదేశాల అనుసారంగా వ్యక్తులు ఇద్దరు వ్యక్తులు కర్ణాటక నుంచి నకిలీ విత్తనాలు తీసుకొని ఒక ట్రక్లో ఉల్లిగడ్డల బ్యాగులు ఫస్ట్ పైన వేసి, ఈ నకిలీ విత్తనాల బ్యాగులని కింద వేసి, దాన్ని ఉల్లిగడ్డల బ్యాగ్ లోడ్గా భ్రమింపజేస్తూ తీసుకొచ్చి ఇక్కడ ప్రయత్నం అంటే అమ్మడానికి ప్రయత్నం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారని ఇన్ఫర్మేషన్ బేస్ మీద మేము ఆల్రెడీ వాళ్ళని ఇంటర్సెప్ట్ చేసి ఎట్ the place కమిషనరేట్లో ఈ బతుకమ్మ వాగు దగ్గర మనం ఇంటర్సెప్ట్ చేయడం జరిగింది. దాంట్లో ఒక టీం మొత్తం పార్టిసిపేట్ చేసింది. Task force C inspector Sanjay and their team and also A C P Jaipur and inspector Chennur, వీళ్ళందరూ కాకుండా డీసీపీ మంచిర్యాల ఆధ్వర్యంలో ఈ యొక్క టీం అంతా నాకు అప్డేట్ చేస్తూ దాన్ని ట్రాక్ చేసి పట్టుకోవడం జరిగింది. దాంట్లో ఐదు పాయింట్ ఐదు క్వింటాల ఐదు పాయింట్ ఐదు క్వింటాల నకిలీ విత్తనాలు మొత్తం సంచులలో ఉల్లిగడ్డ బ్యాగుల కింద ఉండడం, దాని తర్వాత వాటిని తీసి చూస్తే అవి నకిలీ విత్తనాలు, అవి ల్యాబ్ టెస్ట్ కూడా పంపిస్తున్నాము. అలాగే ఈ నకిలీ విత్తనాల యొక్క మొత్తం మార్కెట్ వాల్యూ పదహారు లక్షల యాభై వేలు అవుతుంది అమ్మితే. వాటితో పాటు ఈ యొక్క ఎవరి దగ్గర కొన్నారు అనేది ఇంట్రాగేషన్లో చేస్తే ఆంధ్ర సైడ్ నుంచి ఒక సుబ్బారావు అనే అతన్ని ఈ పేరు తేలడం జరిగింది. అది ఇంకా ఫర్దర్ ఇంట్రాగేషన్ జరుగుతుంది. అది ఏ క్యాప్ ఫ్యాక్టరీ, ఏ యొక్క గోడౌన్ అని మేము ఇంకా ఇంట్రాగేట్ చేసాం. అలాగే ఈ వీళ్ళతో పాటు వీళ్ళ దగ్గర మూడు సెల్ ఫోన్లు, ఒక లక్ష ఎనభై వేల రూపాయల క్యాష్ కూడా సీజ్ చేయడం జరిగింది. టోటల్గా మొత్తము ఐదు పాయింట్ ఐదు క్వింటాల నకిలీ విత్తనాలు, ఒక లక్ష ఎనభై వేల రూపాయల క్యాష్, మూడు సెల్ ఫోన్లు, ఇద్దరు అక్యూజ్డ్ అండ్ ఐషర్ వ్యాన్ కూడా సీజ్ చేయడం జరిగింది.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.